హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే చాలా సున్నితమైన టాపిక్. మాట్లాడుకోకపోవడమే మంచిది. కానీ మాట్లాడుకోపోబట్టి ఏమవుతుందంటే మనలో మనస్పర్ధలు, ఒకరి మీద ఒకరికి భేదాభిప్రాయాలు, ఒకరి మీద ఒకరికి మత ఘర్షణలు ఎక్కువ అవుతాయి. pastor గారిని ఎవరో డాక్టర్ praveen గారిని చంపేశారు, హత్య అని చెప్పి మన సోదరులు బయట స్ట్రైకులు, బందులు, గొడవలు స్టార్ట్ చేశారు. ఏ మత బోధకుడైనా కానీ, ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా కానీ ఆ మనిషి చావు అనుమానాస్పదంగా ఉంటే క్వశ్చన్ చేయటంలో కానీ, మాట్లాడటంలో కానీ, స్ట్రైకులు చేయటంలో కానీ తప్పు లేదు. అది ఎవరైనా చేయాల్సిన పనే. కానీ ఏ మతం వాళ్ళు చనిపోయినా కూడా ఆ చనిపోయిన వ్యక్తి మీద అనుమానం, ఒక హిందూ చచ్చిపోతే అది ఒక క్రిస్టియన్కో, ఒక ముస్లింకో, లేకపోతే ఒక ముస్లిం మతపద్ధ చచ్చిపోతే అది హిందూకి క్రిస్టియన్కి అది రుద్దటం అనేది తప్పు అని చెప్తా నేనైతే. దీంట్లో సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉంటారో వెళ్ళిపోతారో అది వేరే విషయం. మనలో మనకి ఘర్షణలు పెట్టడం, మనలో మనకి మతాల గురించి చిచ్చు పెట్టడం అనేది మనకి తెలియకుండానే మన కింద చాప కింద నీరులాగా చేరుతోంది ఈ మతాల గురించి మనలో చిచ్చు. మన ఇంటి పక్కన చూడండి, ఇవాళ ముస్లిం సోదరుల పండగ, అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అని మనం స్టార్ట్ చేయాలి. కానీ ఏం చేస్తున్నాం మనం ఇవాళంతా? డాక్టర్ praveen గారు ఏం చేశారు, ఎలా చచ్చిపోయారు, ఎప్పుడు స్టార్ట్ అయ్యారు అని చెప్పి ఆ గోడల్లో, ఆ జాతరలలో, ఆ బందోబస్తుల్లోనే సరిపోతుంది. ఎవరైనా దొంగతనానికి మన ఇంటికి వచ్చాడు అనుకోండి, వాడిని దొంగ అంటున్నాం. ఒక మనిషిని రోడ్డు మీద పెట్టి నరికి చంపుతున్నారనుకోండి, అది మర్డర్ అని చెప్తున్నాం. అది చేసిన వాడు రౌడీ అంటున్నాం. రౌడీ షీటర్లు వాడి మీద అన్ని కేసులు ఉన్నాయంటున్నాం. అక్కడ వాడి కులం ఎతుకుతున్నాం మనం. ఇప్పుడు అమృత ప్రణయ్ విషయంలో ప్రణయం చంపేసిన వాడు మతం ఎతికాము మనం ఏమన్నా? వాడి కులం ఏంటో చూసాము మనం? చంపిన వాడు హంతకుడు, వాడు డబ్బులు తీసుకుని ఆ పని చేశాడు అని చెప్పుకున్నాం మనం, అవునా? కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ఒక మనిషి చనిపోతే మత బోధకుడు దాన్ని ఒక హిందూ మీద నెట్టాలని, ఒక హిందూయిజాన్ని నాశనం చేయాలని, ఒక హిందూ మతాన్ని వేలెత్తి చూపించాలని, వాళ్ళని అవమానించాలని జరుగుతున్న చర్చ. నేను హిందూగా దీని గురించి మాట్లాడటం కాదు, సాటి మనిషి మనము హిందువులమా ముస్లిమా క్రిస్టియనా అని కంటే కూడా భారతదేశంలో మనందరం సమానము అని చెప్తా నేను. మన భారతదేశంలో మనందరం ఒకటే. ఇవన్నీ మనం పెట్టుకున్న కులాలు.
హిందూ గుళ్ళో ఎవరినో ప్రసాదం తీసుకోరా అంటే మొన్న ఈ మధ్యన వచ్చి చెప్పు తీసుకుని గుళ్ళో ఉన్న పూజారిని చెత్త కొట్టి వెళ్ళారు. హిందువుల ఐకమత్యం లేదు. చనిపోతేనే ఇంకా వేరే విషయం, ఆ మనిషిని ఎవరన్నా చంపేసి చనిపోతే వేరే. బతుకున్న మనిషిని రోడ్డు మీద పెట్టి ఇంతమంది గుళ్ళల్లో పూజారులు ఉన్నా, ఇంతమంది గుడికి డొనేషన్ చేసేవాళ్ళు ఉన్నారు, ఇంతమంది గుళ్ళకెళ్ళి రోజు దేవుళ్ళకి దండం పెట్టుకునే వాళ్ళు ఉన్నా గుళ్ళో పూజారిని కొట్టడం ఏంటి అని అడిగిన వాళ్ళు లేరు, స్ట్రైకులు చేసిన వాళ్ళు లేరు. గుళ్ళన్నీ మూసేస్తాం అసలు మాకు ఇట్లాంటివి జరిగితే గనక మేము ఒప్పుకోమని చెప్పిన పంతులు గారు లేరు, ఎవ్వరూ లేరు. దీన్ని బట్టి ఏమవుతూ ఉంటుంది హిందువులందరికీ మనలో ఐక్యత లేదు అని. ఇంకా ఈ మత బోధకుడు ఎవరైతే ఉన్నారో ఆయన పాత వీడియోలన్నీ తీస్తున్నారు బయటకు. ఏమని అంటే, నేను బాగా డ్రగ్స్కి అలవాటు పడ్డ మనిషిని, కానీ ఈ మత బోధనలోకి వచ్చిన తర్వాత నేను చాలా మార్చుకున్నాను అని చెప్పారు ఆయన. తప్పులేదే దాంట్లో. ఇంకోటి, నా సొంత స్నేహితుడినే నేను చంపేశాను, చంపేసి తుప్పల్లో పడేశాను నాకు వీడియో బయటకు వస్తుంది. అది మనకు తెలియదు, అసలు ఆయన ఎవరో కూడా తెలీదు. ఆ తెలియని మనం మాట్లాడటం తప్పు అని వైరల్ అయింది. నేను పులివెందుల్లో కడపలో పెద్ద రౌడీని, మా అక్క సిఏ, ఆవిడే నన్ను విడిపించి తీసుకొచ్చారు, నేను అప్పటి నుంచి మారి దీంట్లోకి వచ్చాను అని చెప్పారు. తప్పులేదు. కానీ ఆయన ఎవరో రోడ్డు మీద హెల్త్ ప్రాబ్లమో, లేకపోతే ఏదన్నా డ్రింక్ చేశారో, లేకపోతే ఎవరన్నా ఏదైనా చేశారో, ఎన్నో చోట్ల మూడు గంటల సేపు ఒక పార్కులో పడుకున్నారు ఆయన. ఎవరికన్నా ఒక ఫోన్ కాల్ చేసి ఇంతమంది అభిమానులు ఉన్నారు మీకు, ఆ బండిని తీసుకెళ్ళి ఒక సర్వీస్ సెంటర్లో మెకానిక్ షాప్ దగ్గర పడేసి చక్కగా ఏదైనా కారు తెప్పించుకుని వెళ్ళిపోవచ్చు కదా సార్ మీరైనా. కానీ వెళ్ళలేదు. వెళ్ళిపోవచ్చు కదా సార్ మీరైనా అంటే ఆయన కూడా ఎక్కడో ఉంటూ ఉంటారు కదా, మన మాటలు వినకుండా ఎలా ఉంటారు? మత పెద్ద మతాల గురించి విమర్శించే ఆయన, మతాల గురించి మాట్లాడే ఆయన ఉంటారు కదా, అలా అయినా వెళ్ళొచ్చు, వాళ్ళ కుటుంబం చక్కగా బాధ లేకుండా ఉండేది. ఇవేమీ చేయకుండా ఆయన చనిపోయిన దానికి ఒక హిందువులకి దాన్ని అంటగట్టడం అనేది చాలా చాలా తప్పంట. ఒక మనిషి హత్య ఎలా జరిగిందో పోలీసుల దర్యాప్తులోనూ పోలీసుల బాడీ రిపోర్ట్లలోనూ వస్తుంది. ఈ లోపలే గందరగోళం చేసేసి దాన్ని ఒక హత్యలాగా భావించి అది ఒక గ్రూప్కి, ఒక హిందువుకి అంటగట్టడం అనేది చాలా చాలా తప్పంటాను. హిందూ అనే కాదు, ఇంకో ముస్లిం సోదరులకైనా కూడా తప్పు అని చెప్తాను. ఎవరైనా కానీ వాళ్ళకి అంటగట్టినా కూడా తప్పే అది. ఎందుకంటే అక్కడ హత్య చేసిన వాడు ఒకవేళ కనుక నిజమైతే మీరందరూ చెప్పేది హత్య చేసిన వాడు ఒక మనిషి అవుతాడు, మృగం అవుతాడు, ఒక అందరూ వెలేయాల్సిన వ్యక్తి అవుతాడే తప్ప అది ఆ మనిషి ఒక హిందువా, ఒక ముస్లిమా, ఒక క్రిస్టియన్గా భావించమాకండి ఎవరైనా సరే. వాడొక క్రూర మృగంగా ఉచ్చరించండి ఎవరైనా, ఆ పదాన్ని ఉచ్చరించండి. అంతేకాని వాడు అక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఈ మతాలు వాళ్ళకి అంటకట్టొద్దు.
అలా అంటగడితే అది ఏమవుతుందంటే ఒక హిందూ మీద, ఒక ముస్లిం మీద, ఒక క్రిస్టియానిటీ మీద వెళ్తాయి తప్ప పగలు ఎవరి మీదకి వెళ్ళవు. ఇంత ఫాలోయింగ్ ఉన్న ఆయన, నాకే కనుక అంత ఫాలోయింగ్ ఉంటే నేను అంత ఇబ్బంది పడేదాన్ని, బండి పడిపోయినా ఇబ్బంది పడేదాన్ని కాదు, దాని హెడ్ లైట్లు పగిలిపోయినా నేను జర్నీ చేసేదాన్ని కాదు, ఒక తాడు కట్టించి ట్రాఫిక్ పోలీసు తీసుకెళ్ళి ఒక హోటల్ అతను అలా పంపించినా నేను ఇబ్బంది పడేదాన్ని కాదు. ఏదో చిన్న డివైడర్ మీద కూర్చుని ఏమీ లేని మనిషిలాగా ఒక టీ కప్పులో టీ తాగాల్సిన అవసరం నాకు లేదు. ఎవరికి పడితే వాడికి ఫోన్ కొట్టారే రెంట్రా నేను ఇక్కడ నుంచున్నాను ఇక్కడ ఉన్నానని చెప్పచ్చు. ఏదో ఒక చర్చిలోకి వెళ్ళి ఆయన రెస్ట్ తీసుకోవచ్చు. ఊరంతా చర్చిలే. ఇవేవీ చేయకుండా ప్రతిదానికి హిందువుల మీద తోసేయటం అనేది చాలా చాలా తప్పంట నేను. ఒకవేళ మీరు అనుకున్నట్టు నిజంగా జరిగితే మాత్రం ఒక హంతకుడు అని చెప్పండి, ఒక ఉగ్రవాది అని చెప్పండి చేసినవాడు, లేకపోతే ఒక ఏమీ మతాలు వాడికి అంటగట్టకుండా ఒక దుర్మార్గుడని చిత్రీకరించండి తప్ప ఒక ముస్లిము, క్రిస్టియను, ఒక దాన్ని ఏమంటారు హిందూ అని చెప్పి దయచేసి ఎవరు చెప్పడానికి లేదు. ఇదే చెప్పాలి కాబట్టి ఇప్పుడు నేను ఇంకో విషయం కూడా చెప్తున్నాను. అందరికి కోపాలు రావచ్చు, బాధలు కలగచ్చు, ఏమన్నా అవ్వచ్చు. ఒక హిందూ అయినా సరే ఒక క్రిస్టియన్ మతాన్ని కానీ ఆ క్రిస్టియన్ సంబంధించిన దేవుళ్ళను కానీ విమర్శించే హక్కు ఎవరికీ లేదు, మాట్లాడకూడదు. మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా పోలీసు కేసులు పెట్టాలి. అలాగే ఒక క్రిస్టియన్ కూడా ఎక్కడైనా సరే ఒక హిందూ దేవుళ్ళని కానీ హిందువులను కానీ హిందూ దేవుళ్ళలో ఉన్న వాళ్ళని కానీ మాట్లాడితే అక్కడికక్కడ అరెస్టులు చూపించి జైల్లో పెట్టాలి. ఎందుకంటే ఎవరి మతాలకి వాళ్ళు, ముస్లిమ్స్ కూడా సేమ్ అంతే, ముస్లిం మత పెద్దలు కూడా వాళ్ళ ఖురాన్కి సంబంధించి చెప్పాలి తప్ప ఒక హిందువుల్ని పడవండి, చంపండి, వాళ్ళ దేవుళ్ళు దుర్మార్గులు, వాళ్ళ దేవుళ్ళు అలాంటి వాళ్ళు, సీతాదేవి ఇలా అయింది, రాముడు అలా అయ్యాడు, ఇలాంటివి ఎవ్వరూ మాట్లాడకూడదు. మనం మూడు కులాలకు సంబంధించిన మనం ముగ్గురం ఒక భారతదేశంలో ఉన్న ఐక్యత గల మనుషులు మనం. అలాంటిది ఒక రాముడు గురించో, వెంకటేశ్వర స్వామి గురించో, ఒక సీతమ్మ గురించో మాట్లాడే అర్హత ఎవరికీ లేదు. ఎవరు గుళ్ళల్లో వాళ్ళు, ఎవరు చర్చిల్లో వాళ్ళు, ఎవరు మసీదుల్లో వాళ్ళు, ఎవరు మతాలకు సంబంధించి వాళ్ళే మాట్లాడుకోండి తప్ప ఇంకో వేరే మతాన్ని హేళనగా మాట్లాడి పురాణాలు చెప్పడం అనేది చాలా తప్పు. ఒకడు మాట్లాడితే మళ్ళీ ఇంకోటి వచ్చి హిందూకి సంబంధించిన వాడు వచ్చి ఇంకా వెంటనే మీటింగ్ పెట్టి మళ్ళీ వాడు మాట్లాడటం. ఒక్క పూజారిని చెప్పుతో కొడితే ప్రసాదం తిన్నమన్నందుకు ఒక్క హిందువుల ఐకమత్యం లేదు. ఒకడు నడవడు, ఒకడు మాట్లాడు, ఒకళ్ళు ఒక ఉద్యమానికి రారు.
అదే ఇది హత్యో తెలీదు, రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారో తెలీదు, లేకపోతే ఏం జరిగిందో తెలీదు. పాపం ఆయన ఎందుకు అలా డల్గా ఉండి హెల్త్ బాగుండకపోతే హాస్పిటల్లో చేరలేదో తెలీదు. పాపం ఆయన్ని బయటికి లాగి ఇప్పుడు అన్ని చోట్ల షాపుల్లో మందులు కొనుక్కున్నారు, ఇన్ని చోట్ల బ్రాందీలు కొనుక్కున్నాడు, అన్ని చోట్ల రోడ్డు యాక్సిడెంట్ అయ్యి 3 చోట్ల పడిపోయాడు. 3 చోట్ల పడిపోయి దులిపోయిన వాడిని మేమే తాడు కట్టి బైక్కి తాడు కట్టి పంపించామని ట్రాఫిక్ పోలీస్ చెప్తున్నాడు. 3 గంటలు ఈయన ఎవరో బెదిరించి మందు కొనుక్కోమన్నాడని ఒకళ్ళు చెప్తుంటారు. ఇదంతా పుకారు పుట్టించి చనిపోయిన ఆయన్ని డిగ్రేడ్ చేసేస్తున్నారు అనిపిస్తుంది నాకైతే. పాపం praveen గారు చనిపోతే డాక్టర్ అందరికీ బాధేనండి. అందరం ఒకటే, మనందరం ఒకటే. నాకు కోవిడ్ వచ్చినప్పుడు నన్ను బతికించింది, అదంటారు గోల్డెన్ అవర్స్ అంటారు, నన్ను బతికించి ఆక్సిజన్ పెట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ లలిత మేడం నెల్లూరులో ఒక క్రిస్టియన్. నేను ఎస్ఎల్జి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నన్ను బతికించి ఈరోజు నేను మాట్లాడుతూ నన్ను బతికించిన డాక్టరు ఒక ముస్లిం డాక్టర్ కరీం, తెలిసిందా అండి? ఇంతమంది మనం ఒక హిందూ వస్తున్నాడా మన పేషెంట్గా, ఒక ముస్లిం వస్తున్నాడా మనకి, లేకపోతే ఒక క్రిస్టియన్ మన దగ్గరికి వస్తున్నాడా అని ఎవరు చూసుకోవట్లా. మనందరం ఒకటే. మన ఇంట్లో ఇప్పుడు మనం ఉన్నాం, ఇవాళ పొద్దునుంచి ఎంతమందికి వాట్సాప్ పంపించుంటాం ఇవాళ రంజాన్ అని చెప్పి ముస్లిం సోదరులందరికీ. ఎవరు చెప్పండి, వీళ్ళంతా మనమే, మన తోటితో మన బ్రదర్సు మన సిస్టర్స్. అంతేగాని ఒక కులానికి మతాన్ని అంటకట్టేసి ఎవడో చచ్చిపోయిన దానికి హిందూ అని చెప్పి హిందువులు కూడా నోర్లు మూసుకుని కూర్చోవాల్సిన అవసరం ఎప్పుడు లేదని చెప్తాను నేనైతే. రండి, వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, కదిలి రండి, చక్కగా ఎవరికి అన్యాయం జరిగినా మాట్లాడండి. స్వేచ్ఛ ఉంది మనకి. అన్ని దాంట్లోగా మనకి స్ట్రైకులు చేయకూడదు, లేకపోతే రోడ్లు ఎక్కకూడదు అని మనకి లేదు కదా. శాంతియుతంగా మనము మన హక్కులు మనం కాపాడుకోవాలి. మనకి బోల్డు కులాలు ఉన్నాయి మన హిందువుల్లో, కానీ హిందూ కులంలో ఉన్న పూజారులే కలవట్లేదు. ఎంత అవమానకరమైన విషయం చెప్పండి మీ అందరికీ. ఒక్క హిందూ కోసం, ఒక పూజారి కోసం ఒక 4 గుళ్ళల్లో ఆ లైన్లో గుళ్ళు మూసేశారా అండి మీరు ఎవరన్నా? ఎవరన్నా చెప్పండి. ఐక్యం చూసుకోండి. బయట మనం ఎలా ఉన్నాం, బయట వాళ్ళు ఎలా ఉన్నారు, మనం ఎలా ఉంటున్నాం, బయట వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది కొంచెం చూసుకుని కొంచెం తెచ్చుకోకపోతే మనలో కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. ఇంకోటి చెప్పమంటారా, ఈ సీసీ ఫుటేజ్లు ఏమీ లేకపోతే మనకి క్రిస్టియన్స్కి మధ్యన గొడవలు అయిపోయాయి. హిందువే చంపేశాడు అనేది బయటకు వచ్చేది, పెద్ద పెద్ద యుద్ధాలు జరిగేవి, ఎక్కడెక్కడో జరిగినట్టుగా హిందువుల మీద ఊచకోతలు స్టార్ట్ అయ్యేవి, ఉగ్రవాదులు దాంట్లోకి ఎంటర్ అయ్యేవాళ్ళు. మన క్రిస్టియన్ సోదరులు మన్నేం చేయరు పాపం. దీంట్లో మత కల్లోలం సృష్టించడానికి రౌడీ గ్యాంగ్ దిగి మనం చూస్తుంటాం కదా సినిమాల్లో, వాడెవడికో కొట్టాలని స్ట్రైక్ చేయాలని మామూలుగా వస్తారు. కానీ వాడు ఎవడో పెట్రోల్ పోసుకోగానే అంటించే వాళ్ళు అక్కడ ఎవరు ఉండరు. కానీ వేరే వాడు ఎవడో వచ్చి అంటిస్తుంటాడు అగ్గిపుల్ల సినిమాలో చూపించినట్టు. అలాగే మనం మనం కొట్టుకోం, మనలోకి వేరే వాడు వస్తాడనమాట మన మత కల్లోలను సృష్టించడానికి. అర్థం చేసుకోండి దయచేసి. ఇప్పుడు ఏ హిందూ అన్న దీంట్లో టప్మని చచ్చిపోయాడు అనుకోండి, మళ్ళీ క్రిస్టియన్ వాళ్ళు హిందువులను చంపేశారని మళ్ళీ వెళ్ళి వీళ్ళు వెళ్ళి వాళ్ళు ఇలా తగలపెట్టి, వాళ్ళు వచ్చి వీళ్ళు వెళ్ళి తగలపెట్టి నానా గోల అయిపోతుంది. మనం శాంతియుతంగా పోరాడండి, చక్కగా అందరూ ఇంట్లో కూర్చోండి. ఎవరైతే praveen గారు ఉన్నారో ఆయనకి ఆత్మ శాంతి కలగాలి, ఆయనకి అలాగే ఆయనకి మంచి జడ్జిమెంట్ రావాలి. ఆయన ఏది జరిగిందో అది మంచిగా ఆ యేసు ప్రభు దగ్గరుండి ఆయన చనిపోయాడా చంపేశారా అనేది ఆ యేసు ప్రభు, ఆ ప్రభు మీద భారం వదిలేయండి మీరు, అన్నీ ఆయన చూసుకుంటాడు. అంతేగాని ఈ లోపల తప్పుడు వార్తలు విని హిందువుల జోలికొచ్చి హిందువుల్ని రెచ్చగొట్టే విధంగా, హిందువుల మీద దాడి చేసే విధంగా, లేకపోతే హిందువులే క్రిస్టియన్స్ని ఇబ్బందికరంగా మాట్లాడటంలో చేయమాకండి. గుళ్ళల్లో కానీ చర్చిల్లో కానీ మసీదుల్లో కానీ మీ దేవుడు గొప్పవాడని చెప్పుకోండి తప్ప ఎదుటివాడు దేవుడు దేనికి పనికిరాని వాళ్ళు, అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళని జనాల్లో రెచ్చగొట్టకండి. ఇంకోటి, క్రిస్టియన్ మతంలో చాలామంది చేరుతున్నారు. ఎక్కడ చూసినా అవే చర్చిలు, ఎక్కడ చూసినా మామూలుగా పెట్టేసుకుంటున్నారు, అదేదో చిన్న చిన్న బడ్డీ కొట్లలాగా. మిషనరీ స్కూల్స్ అన్నా మిషనరీ హాస్పిటల్స్ అన్నా అదొక పెద్ద డిసిప్లిన్ కలిగిన వ్యవహారం అండి. దాన్ని చెడగొడుతున్నారు ఈ మధ్యకాలంలో. మీకు ఎవరికి కోపాలు వచ్చినా నేను చెప్పే చెప్పాలి. ఒక మిషనరీ స్కూల్లో పిల్లాడు చదివాడు అన్నా ఒక డిసిప్లిన్తో ఆ పిల్లాడు ఉంటాడు, ఒక పద్ధతి ఒక విధానం ఉంటుంది. మిషనరీ హాస్పిటల్స్ అంటే దానికి మంచి ప్రత్యేకమైన ఇది ఉంటుంది. అలాగే చర్చిలు అంటే ఎదురు రోజుల్లో ఆ చర్చిలో ఫాదర్ చెప్పేది, ఆ చర్చికి వెళ్ళిన వాళ్ళు దొంగతనం చేయరు, తప్పుడు మాటలు మాట్లాడరు, ఎవరిని అవమానపరచరు, ఎవరి జోలికి రారు, ఎవరి ఆస్తులు కాజేయరు, వాళ్ళు సంపాదించిన దాంట్లోనే 10% 50% ఎంతో ఆ చర్చికి ఇస్తారు అని ఇవన్నీ మంచిగా ఉన్నాయి. కానీ ఈ రోజుల్లో బడ్డీ కొట్లలాగా ప్రతి చోట చర్చిలు వెలిసిపోవాలని తెగ చర్చిలు కట్టేసి దాంట్లో ఎవరు ఉంటున్నారు చెప్పమంటారా? చెప్తే బాగుంటుంది. అలా దేనికి పనికిరాని వాళ్ళు ఆ చర్చిల్లో ప్రవేశించి ప్రజల డబ్బంతా దోచేసి, అది కూడా హిందువులు మతాలు మార్చుకున్న వాళ్ళు డబ్బులు దోచేసి, ఒక అతను పెట్టాడు మొన్న చర్చి పెడితే వాళ్ళ తమ్ముడికి ఒక చర్చి, వాళ్ళ అమ్మకు ఒక చర్చి, తనకు ఒక చర్చి. వాళ్ళ అమ్మకి ఆ చర్చి నుంచి 90% వాటా వెళ్తుందట.
తప్పులేదు. కానీ హిందువుల్ని మతాలు మార్చుకుని వచ్చిన వాళ్ళని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు తీసుకుని చేసుకుంటున్నారు, అదే తప్పులేదు. కానీ చర్చ ఫాదరు అంటే ఒక రాయల్టీ, ఒక గౌరవం. ఏదన్నా పెద్ద జబ్బులు చేస్తే మనకి అది తగ్గుతాయని, ఏదన్నా పెద్ద సమస్య వస్తే అది తీరుతుందని వాళ్ళు ప్రేయర్ చేస్తే జనాలు నమ్ముతున్నారు. అలా ఉండండి అంతవరకే. అంతేగాని ఎదుటివాడి మీద బండరాయి వేసినట్టు రుద్ది ఎదుటి వాళ్ళని హింసిస్తాము, ఎదుటి దేవుళ్ళని తిడతాము, ఎదుటి వాళ్ళని అంటాము అంటే అది ఎవరికీ సంస్కారం కాదు. హిందూకి సంస్కారం కాదు, ముస్లింకి సంస్కారం కాదు, ఇంకోళ్ళు క్రిస్టియన్స్కి సంస్కారం కాదు. మీ దేవుళ్ళ గొప్పదనం చెప్పుకోండి ఎంతసేపు, మీ కులాల గురించి గొప్పగా చెప్పుకోండి. అంతేగాని ఇంకో దేవుణ్ణి ఎవ్వరు కించపరిచినా ఏ మూడు మతాల వాళ్ళు అది చాలా తప్పు అని చెప్తాను నేనైతే. దీనికి మీరు కూడా ఏమంటారో చెప్పండి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టడం కాదు, నేను చెప్పింది నిజమో కాదో మీరే ఊహించుకోండి. డాక్టర్ praveen గారు ఆత్మకు శాంతి కలగాలని, ఆయనకి ఏదైతే జరిగిందో అది అన్యాయం అయితే యేసుప్రభు దగ్గరుండి ఆయనకి ఇది అన్యాయం జరిగింది ఆయనకని ఆయనే దగ్గరుండి తీసుకొస్తాడు. ఎందుకంటే చాలాసార్లు మనం చూసాం, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే ఎంతటిదైనా తీరిపోతుంది అని. అలాగే ఆ కుటుంబానికి ఆయన అండగా ఉండి ఇది నిజం కాదు, ఇది అబద్ధము, లేకపోతే ఇది అబద్ధము ఇలా జనాలు అనుకుంటున్నారని ఆయనే తీర్పిస్తాడు. ఓపిక పట్టండి. అంతేగాని చెడు వార్తలు, చెప్పుడు మాటలు విని మత కల్లోలం సృష్టించుకోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు మనం దాడి చేసుకోవడం. ఒక క్రిస్టియన్ వచ్చి ఒక హిందువుని ఎప్పుడు దాడి చేయడు. అక్కడ దాడి చేసేవాళ్ళు ఎవరు? మతాలు రెచ్చగొట్టేవాళ్ళు, మత ఘర్షణలు పెట్టుకునేవాళ్ళే. మనకి చూడండి, డిసెంబర్ 25th వస్తే మనం కూడా అందరితో లాగే అన్ని సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఇవాళ రంజాన్ అయితే మనం ముస్లిం సోదరులందరికీ మన వాట్సాప్లో మీకు మంచిగా ఉండాలి అని చెప్పి మనం మెసేజ్లు పంపిస్తుంటాం. వాళ్ళు మనకి పంపిస్తుంటారు చక్కగా, మన ఇంటికి వచ్చి వాళ్ళు భోజనం చేస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ మత కల్లోలాలు సృష్టించే వాళ్ళు ఒక ఉగ్రవాదులు లాంటి వాళ్ళు ఉండి మన వెనకాల చేయిస్తున్నారని నేనైతే అంటాను. దయచేసి ఎవరి గుళ్ళల్లో కానీ, మసీదుల్లో కానీ, చర్చిల్లో కానీ ఎవరి దేవుణ్ణి, ఇతర దేవుళ్ళని మీ దాంట్లో కూర్చోబెట్టి అవమానిస్తే ఎవరు ఊరుకోరు. హిందూ దేవుళ్ళు హిందూ గుళ్ళో కూర్చుని యేసుప్రభువుని తిట్టినా యేసుప్రభువు చూస్తూ ఊరుకోడు. అలాగే ముస్లిం మత పెద్దలను తిట్టినా ముస్లిం వాళ్ళు ఆయన గురువు, ఆయన వాళ్ళ దేవుడు ఒప్పుకోడు. అట్లాగే హిందూ దేవుణ్ణి రాముడిని కానీ సీతను తిట్టినా వాళ్ళు కూడా దేవుళ్ళు ఊరుకోరు. ఎవరికి పడ్డ శిక్షలు వాళ్ళకి ఖచ్చితంగా పడుతూ ఉంటాయి. అందుకని ఈ లోపల మనం మనం కొట్టుకుంటే బాగుండదని, మత ఘర్షణలు పెట్టుకోకుండా ఉంటారని, ఇది నేను చెప్పినందుకు మీరు ఎవరు తప్పుగా తీసుకోకుండా ఉంటారని, ఏ ఆడవాళ్ళు యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ చేయని వీడియో నేను చేస్తున్నాను కనుక మీరు తప్పుగా తీసుకోకుండా ఈ వీడియోని మరీ మరీ చూసుకుంటూ జాగ్రత్త పడండి. ఎవరి జోలికి ఎవరు రావద్దు. అందరు దేవుళ్ళు గొప్పవాళ్లే కనుక ఎవరు మతానికి సంబంధించి వాళ్ళు మంచిగా ఉంటారని, మనందరం భారతదేశంలో ఉన్నామని, మనందరం ఒకటే సిస్టర్స్గా బ్రదర్స్గా ఉంటామని ఆశిస్తున్నాను. మీరేమంటారు?